మాకు ఫైవ్ సీటరే చాలు, సెవెన్ సీటర్ వద్దు అనుకునే వాళ్ళు కూడా తీసుకోవాలనిపించే కారు మారుతి ఎర్టిగా. ఎందుకంటే దీని మెయింటెనెన్స్ ఫైవ్ సీటర్ తో సమానం, దీని మైలేజ్ కూడా ఫైవ్ సీటర్ లాగే వస్తుందని చెప్పేసి ఈ కార్ని అయితే ఎక్కువ మంది తీసుకోవడానికి అయితే ఇష్టపడతారు. ఇది మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేడు డీజిల్ కారు, మాన్యువల్ కారు. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి కేవలం లక్ష నలభై ఐదు వేలు తిరిగింది. దీనికి నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే మీకు సెంట్రల్ ఏసీ కూడా ఉంది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, అలాగే ఇన్సూరెన్స్ కూడా లైవ్ లోనే ఉంది. దీని ప్రైస్ కస్టమర్ ఏడు లక్షల నలభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. కార్ ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు, అప్డేట్ షోరూమ్ సర్వీస్ అని కస్టమర్ అయితే చెప్తున్నారు. అదైతే మీరు చెక్ చేసుకోండి. అలాగే ఈ కారుకు ఫైనాన్స్ కూడా చేస్తున్నారు. ఏపీలో మీరు ఎక్కడి నుంచి నా దగ్గర కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కార్కి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో ఫైనాన్స్ అయితే చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఈ కార్కి ఎక్కడ కూడా outside front, left, right, back side ఎక్కడ కూడా దీనికి డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సింది అయితే ఏమి లేదండి. కారు వచ్చేసి వీడిఐ వెర్షన్, రెండు వేల పదిహేడు V D I diesel car. Diesel car అనేది ఎక్కడ కూడా చిన్నది బంపర్ దగ్గర చిన్న టచ్ అప్స్ అయితే చేయించుకోవాలి తప్ప ఓవరాల్ గా ఇంకానే ఉంది. బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా రస్ట్ అది ఏమీ ఫామ్ అయితే కాలేదు. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ గానే ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ గానే ఉంది. అలాగే ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ గానే ఉంది. సో ఓవరాల్ గా చూస్తే కార్ అయితే యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. ఈ కార్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి.